జాబ్ కన్సల్టెంట్ పేరుతో సాయి సిరి టెక్నాలజీ అధినేత కొప్పిశెట్టి షణ్ముఖ సుదర్శన్ కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడ్డారని, ఇందుకు సంబంధించిన అన్ని ఆధారాలు తమ వద్ద ఉన్నాయని Kakinada rural market committee chairman Geesala Srinu తనయుడు గీసాల వీరబాబు తెలిపారు. మంగళవారం ఇంద్రపాలెం ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వీరబాబు మాట్లాడుతూ, నిరుద్యోగులను ఆసరాగా చేసుకుని వారి అవసరాన్ని అవకాశంగా మార్చుకుని వారి నుండి లక్షల్లో డబ్బులు కాజేసి అనంతరం తప్పించుకు తిరగడం కొప్పిశెట్టి షణ్ముఖ్ సుదర్శన్ కు అలవాటేనని వీరబాబు తెలిపారు. గతంలో తన తండ్రి ద్వారా లబ్ధి పొంది దానికి కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చిన సందర్భంలో తనకు షణ్ముఖ్ సుదర్శన్ పరిచయం కావడం జరిగిందని తెలిపారు. కాలక్రమేణా అది స్నేహంగా మారడంతో ఇద్దరూ కలిసి భాగస్వామ్య పద్ధతిలో జాబ్ కన్సల్టెంట్ ఏజెన్సీ ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఇక్కడే షణ్ముఖ్ సుదర్శన్ కుట్ర చేయడం ప్రారంభించాడని, ఆంధ్రప్రదేశ్లో మాత్రమే భాగస్వామ్య ఒప్పందం ఉండడంతో దానికి తూట్లు పొడుస్తూ ఆంధ్రప్రదేశ్ నుండి ఉద్యోగాల కోసం వచ్చిన అభ్యర్థులను నేరుగా హైదరాబాద్ తీసుకువెళ్లి అక్కడ తన ఏజెన్సీ పేరు మీద లావాదేవీలు జరిపేవాడని, తద్వారా వచ్చిన ఆదాయాన్ని తాను మాత్రమే తీసుకోవడం జరిగేదని వీరబాబు తెలిపారు. తనను నమ్మి ఆంధ్రాలో జాయింట్ సంస్థ నష్టాల్లో కూరుకుపోయిందని తెలిపారు. అయితే ఇక్కడే ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి విడిపోవడం జరిగిందని, జాయింట్ సంస్థకు సంబంధించి ఇతరులకు గాని షణ్ముఖ్ సుదర్శన్ కు మధ్య అన్ని లాభ నష్టాలు తేల్చుకోవడం జరిగిందని, ఈ నేపథ్యంలో తనకు ఇరవై ఐదు లక్షల రూపాయల నష్టం కలిగిందని అంతటితో సరిపెట్టుకుని బయటకు వచ్చేయడం జరిగిందని తెలిపారు. అప్పటి నుండి తన ద్వారా పరిచయమైన వ్యక్తులను ఉద్యోగాల పేరుతో సుమారు రెండు వందల యాభై మంది వద్ద సొమ్ములు కాజేశారని తెలిపారు. ఒక్క ఇంద్రపాలెం గ్రామంలోనే సుమారు పదహారు మంది బాధితులు ఉన్నారని, వారి వద్ద నుండి ఇరవై ఐదు లక్షల రూపాయలు వసూలు చేసి ముఖం చాటేస్తున్నాడని బాధితులు తమను ఆశ్రయించడం జరిగిందని తెలిపారు. జరిగిన దోపిడీ విషయాన్ని పక్కదారి పెట్టే విధంగా తమపై తిరిగి బురద జల్లే పనిలో తమపై అసత్య ఆరోపణలు చేస్తున్నాడని గీసాల వీరబాబు తెలిపారు. షణ్ముఖ సుదర్శన్ బాధితులకు పూర్తి న్యాయం జరిగే వరకు బాధితులకు అండగా నిలుస్తానని హామీ ఇచ్చారు. కేవలం శెట్టివలస కులాన్ని అడ్డం పెట్టుకుని బ్రతికే కొంతమందిని వెంటేసుకుని తమను రాజకీయంగా దెబ్బతీయాలనే ఉద్దేశ్యంతో పావులు కదుపుతున్న వారిపై త్వరలో చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
జెండా పట్టుకున్నాడు, నాతో ఇంద్రపాలెం అంతా తిరిగాడు. ఈ మనిషి ఇంతలా ఉండి ఇప్పుడు రెండు సంవత్సరాల తర్వాత ఈ కార్యక్రమం చేయాల్సిన పని ఏముంది? ఇదంతా ఎందుకు జరుగుతుందంటే, గిగ్లీస్ అనే కంపెనీలో సుమారు ఇతను వంద మందిని పంపించాను అని చెప్పి మొన్న మూడో తారీఖున పెట్టిన ప్రెస్ మీట్లో మీ అందరి ముందు చెప్పాడు. ఇరవై కోట్లు గిగ్లీస్ కంపెనీ మోసం చేసింది, దాంట్లో నేను వంద మందిని పంపించాను, వాళ్ళందరూ తిరిగి వచ్చేసారు, వాళ్ళకి నేను సెటిల్ చేసుకుంటాను అని చెప్పాడు. గిగ్లీస్ అనే కంపెనీ బోర్డు తిప్పేసింది ఇరవై కోట్లు. ఇదే మన ఎన్టీవీలో వచ్చింది. ఈ గిగ్లీస్ అనే కంపెనీలో జాయిన్ అవ్వండి, నేను హెల్ప్ చేస్తానని చెప్పి షణ్ముఖ్ పెట్టిన ఇది ఫేస్బుక్ పోస్ట్, ఇది అతని నెంబర్తో సహా.
బోర్డు ఎత్తేసిందని చెప్పి ఆ సాఫ్ట్వేర్ మీద కేసు పెట్టింది ఇతను ప్రధాన ముద్దాయిగా. ఎంత జరిగితే ఇందులో సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారికి ఫోన్ చేయడం, మన మియాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం, ఈ రెండు విషయాలు వాళ్ళు కనుక్కుని మా దగ్గరికి రావడంతో మేము అసత్య ప్రచారాలు చేస్తున్నామని చెప్పి ప్రధాన ఆరోపణ. మేము నిజంగా అసత్య ప్రచారాలు చేస్తే ఇతను చేసింది నిజం కదా. గిగ్లీస్ అనే కంపెనీలో ఈ యువకుడికి, వీళ్ళ అబ్బాయికి, ఆ యువకుడికి, వీళ్ళందరికీ కూడా ఆఫర్ లెటర్లు, ఫేక్ ఆఫర్ లెటర్లు ఇవన్నీ. వీళ్ళందరూ కూడా ఐదు నెలల దాంట్లో జీతానికి పనిచేశారు. ఐదు నెలలు బకాయిలు పెట్టి వీళ్ళ ఒక్కొక్కరి దగ్గర మూడు లక్షలు వసూలు చేసి టోటల్గా ఇతను వంద మందిని చెప్పాడు కదా, వంద మంది కాదండి, రెండు వందల మంది. ఆ రెండు వందల మంది లిస్ట్, ఆ రెండు వందల మంది ఎవరైతే ఉన్నారో రెండు వందల ముప్పై రెండు మంది ఒక్కొక్కరి దగ్గర మూడు లక్షలు తీసుకుని సుమారుగా రెండు వందల ముప్పై రెండు ఇంటూ మూడు లక్షలు దగ్గర దగ్గరగా ఐదు కోట్ల ఎనభై లక్షలు ఇతను ఫ్రాడ్ చేశాడు. ఐదు కోట్ల ఫ్రాడ్ చేసి ఈ రెండు వందల ముప్పై రెండు జీతాలు ఇస్తానని చెప్పి ఉద్యోగాలకని చెప్పి బయలుదేరితే ఆ కంపెనీ బోర్డు ఎత్తేస్తే వెనక్కి వచ్చేసారు వాళ్ళు. వీళ్ళు వెనక్కి వచ్చేయగా వీళ్ళకి సమాధానం ఏంటంటే ఫోన్లు ఎత్తకపోవడం, ఇంటి దగ్గర అందుబాటులో లేకపోవడం, ఇతను ఏదైతే సాయిశ్రీ టెక్నాలజీ అని ఒక కన్సల్టెన్సీ ఉందో అది బోర్డు తిప్పేయడం. వీళ్ళు ఎవ్వరికీ సమాధానాలు చెప్పట్లే. ఓన్లీ ఒక్క మన ఇంద్రపాలెంలోనే పదహారు మంది ఉన్నారు. ఓన్లీ ఇక్కడ ఈ ప్రెస్ మీట్లో జరుగుతున్నప్పుడు ఏడుగురు ఉన్నారు. ఈ ఏడుగురు కూడా మూడేసి లక్షల చొప్పున ఇరవై ఒక్క లక్ష కట్టారు. ఆ ఇరవై ఒక్క లక్షకి ఆధారాలు సుదర్శనం లక్ష, సుదర్శనం లక్ష తొంభై తొమ్మిది వేలు, ఎనభై ఏడు వేలు, యాభై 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 వేలు, నలభై ఐదు వేలు, నలభై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ఇవన్నీ టోటల్గా పదిహేను లక్షలకు సంబంధించిన యూపీఐ ట్రాన్సాక్షన్ ఫోన్పే ద్వారా ఈ కేవలం ఇక్కడ ఉన్న ఏడుగురి మాత్రమే. వీళ్ళు ఎంత ఇలా చేసి ఇప్పుడు మా మీద ఏదో చేసామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మీడియా అంతటినీ పక్క ద్రోవ పట్టించి కేవలం ఇది గీసాల ఆనంద్ చేశాడనో ఇంకెవరు చేశాడనో ఇంకెవరు చేశాడనో చెప్తున్నాడు. పక్కాగా చేసింది వీళ్ళు అని చెప్పి ప్రూఫ్. ఇతను ఎవరైనా అడుగుతుంటే వాళ్ళకి ఇచ్చే సమాధానం నేను ఇవ్వనురా, ఏం చేసుకుంటావో పో. ఇంకా ఈ మీడియా ముందు చెప్పడానికి కూడా ఇబ్బందికరంగా ఉన్న మాటలు.
ఇంద్రపాలెంకి సంబంధించిన ఏడుగురు కూడా గౌరవనీయులు జిల్లా సూపరింటెండెంట్ ఆఫీస్ ఎస్పీ గారికి నిన్న గ్రీవెన్స్ ఇచ్చిన కంప్లైంట్ ఇది. ఎల్లేటి భానుతేజ, నక్కా బాలకృష్ణ సాగర్, కోనేటి బాలరాజు, సారిపల్లి బాబ్జీరావు, మనోజ్ రెడ్డి, నక్కా చిన్న, టేకుమూడి మురళి ఒక్కొక్కరు మూడు లక్షల చొప్పున ఇరవై ఒక్క లక్ష.
అండి. నేను లాస్ట్ ఇయర్ ఆగస్ట్ నేను ఇలా సాయిశ్రీ టెక్నాలజీస్ కోసం తెలుసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆయనతో డిస్కస్ చేసి మొత్తం అంత ఇలాగా కంపెనీ కోసం మాట్లాడాను మొత్తం. అయితే ఎంఎన్సీలో జాబ్ ఇప్పిస్తానని చెప్పి నా దగ్గర ఫిఫ్టీ థౌసండ్ అడ్వాన్స్ తీసుకున్నాడు. అడ్వాన్స్ తీసుకున్న తర్వాత అలా టూ మంత్స్ చూశాను నేను. టూ మంత్స్ చేసిన తర్వాత ఫోన్ చేశాను నేను వాళ్ళకి ఇద్దరికి, షణ్ముఖ్కి తర్వాత వాళ్ళ వైఫ్ రేఖ గారికి. చేసిన తర్వాత ఏమో వస్తుంది మెయిల్ వస్తుంది అలా అని చెప్పి అలా సిక్స్ మంత్స్ చేశారు. సిక్స్ మంత్స్ చేసిన తర్వాత ఇప్పుడు రీసెంట్గా గిగ్లీస్ అనే కంపెనీ వచ్చింది కదండి, దానికేమో నీకు వేస్తున్నాము, నువ్వు ఇంక ఎంఎన్సీకి వెళ్ళలేవు అది అని చెప్పి నాకు అబద్ధాలు చెప్పేసి మొత్తం అంతా గిగ్లీస్లో నాకు ఆఫర్ లెటర్ ఇప్పించారండి మొత్తం. నాకు వద్దన్నా నేను ఆఫర్ లెటర్ నాకు వద్దు, ఆ కంపెనీ మూసేస్తున్నారు, నేను ఇది అంటే నేను ఉన్నాను కదా నీకు ఎందుకు, నేను అది ఇది అని చెప్పి ఒట్లో వేయించి అందులోకి తోసేశారన్న. నాకు తోసిన తర్వాత ఇంకా నాకు మన వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను. వెళ్ళిన తర్వాత నాకు ఇలా వద్దన్నా, మరి నాకు ఇలా కంపెనీ మూసేశారు కదా, నా డబ్బులు నాకు ఇచ్చాను అంటే రేపు ఇస్తాను నేను ఎల్లుండి ఇస్తాను అది అని చెప్పి అలా తిప్పించుకున్నాను. అలా వన్ ఇయర్ అయిందన్న. ఇప్పుడు కూడా అసలు ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఇవ్వడు. కనీసం నేను రోజుకి హండ్రెడ్ టైమ్స్ కాల్ చేస్తా, కనీసం రెస్పాండ్ ఇవ్వడు. మెసేజ్ చేస్తాడు అంతే వాట్సాప్లో, ఇలా టూ మినిట్స్లో వేస్తాను ఫైవ్ మినిట్స్లో వేస్తాను అని చెప్పి.
జాబ్ ఇప్పిస్తానన్నాడండి ఆయన. అందుకని ఆయనకి మేము మురళి అండి, మురళి మా అబ్బాయి మా అబ్బాయికి జాబ్ ఇప్పిస్తానన్నాడండి. దగ్గర దగ్గర మూడు లక్షల దగ్గర దగ్గర ఇచ్చామండి. జాబ్ ఇప్పిస్తానని తీసుకెళ్ళి ఒక నాలుగు నెలలు ఉంచుకుని తిరిగి పంపించేశారండి. ఇంకేమి జాబు లేదు, ఏమీ లేదండి. పిలుస్తాము ఇంటికి, మేము కంపెనీ నుంచి పిలుస్తాము, అప్పుడు వద్దురు కానీ అందాక ఇంటికి వెళ్ళిపోండి అని అన్నారండి. ఐదు నెలల వరకు చూసామండి. వస్తారా వస్తారా, జీతం లేదు ఏమీ లేదండి. జీతం ఇస్తాము అని అన్నారండి ప్రతి నెలనే. జీతం ఇస్తారని చూస్తుంటే జీతం ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదండి. ఐదు నెలలు ఇంట్లో ఉన్నాడండి. ఫోన్ చేస్తుంటే మీరు అక్కడే ఉండండి, మీకు లింక్ పంపుతాం, లింక్ పంపాక దాన్ని దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ అవుతారు కానీ అని చెప్పేవారండి. కానీ ఏ లింకు పంపేవారు కాదండి. ఐదు ఆరు నెలలు అయిపోయిందండి. ఓ రోజు ఈయన కిరణ్ కిరణ్ గారిని గట్టిగా అడిగితేనండి, మీకు కంపెనీని కంపెనీకి సంబంధం ఏమీ లేదమ్మా, నేను చెప్తాను మీకు, మీకు డబ్బులు ఏమైనా ఇవ్వాలంటే నేను ఇస్తానులే, మీరు కంగారు పడకండి అన్నారు. దగ్గర దగ్గరికి తొమ్మిది నెలలు అయిందండి. డబ్బులు లేవు, ఏమీ లేవండి. ఆ డబ్బులు అడుగుతున్నప్పుడల్లా ఇస్తాను ఇస్తాను అంటున్నాడండి. ఇప్పటికి ఏమి రూపాయి ఇవ్వలేదండి మాకు. జీతం ఒక ఐదు నెలలు ఆరు నెలలు జీతం వేసారండి. కానీ ఏమీ ఇవ్వలేదండి మళ్ళీ.
మేము షణ్ముఖ్ గారికి డబ్బులు కట్టాం, ఇలాగ ట్రైనింగ్ ఇచ్చి జాబ్ ఇప్పిస్తాను అన్నారు. జాబ్ ఇప్పిస్తాను అన్నారు.
కాకపోతే అలాగే జాబ్ ఇప్పించలేదు. సంవత్సరం తర్వాత జాబ్ ఇప్పించారండి. డబ్బులు కట్టిన తర్వాత ఇప్పించిన తర్వాత ఏమైందంటే ట్రైనింగ్ ఇచ్చి అన్నీ చేశారు. చేసిన తర్వాత ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పారు. ఇంటి దగ్గర చేసామండి. అలాగా ఐదు నెలలు అలా చేసామండి. ఒక నెల కూడా జీతం పడలేదండి. జీతం పడట్లేదని ముందే మేము అడిగామండి. అడిగితే పడుతుంది, ఈ నెల పడుతుంది, వచ్చే నెల పడుతుంది అన్నారు. అలాగ అలాగ జరుగుతుండగానే ఈ లోపు కంపెనీ కూడా మూసేశారండి. మూసిన తర్వాత మేము వెళ్ళి అడిగాం, ఇలాగ మరి కంపెనీ మూసేశారు, మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అంటే ఇచ్చేస్తాం మీ డబ్బులు, మేము అన్నీ సెటిల్ చేస్తామని అన్నారండి. మూడో తేదీ వరకు ఫస్ట్ ఫస్ట్ ఏమో మూడో తేదీ వరకు ఇస్తామని చెప్పేసి అన్నారండి. మొన్న మూడో తేదీకి ఇస్తామంటే ఇస్తామని అడిగితే మళ్ళీ ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదండి. ఇంకా ఇస్తున్నాం ఇస్తాం అంటున్నారే తప్ప వాళ్ళ నుంచి అయితే ఎటువంటి రెస్పాన్స్ కూడా మాకు లేదండి. అదండి.